Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల నిర్వహణకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మార్చి ఒకటి నుంచి ఇరవైవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదిహేను వందల ముప్పై ఐదు సెంటర్లలో ఈ పరీక్షలు నిర్వహించనున్నారు. మార్చి ఒకటవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలు, అలాగే మార్చి మూడవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు ఇంటర్ రెండో సంవత్సరం పరీక్షలు నిర్వహించనున్నట్లు ఇప్పటికే ఇంటర్ బోర్డు షెడ్యూల్ను కూడా విడుదల చేసింది. ఇక జనరల్ పరీక్షలు మార్చి పదిహేనవ తేదీతో ముగియనున్నాయి. ఫిబ్రవరి ఐదవ తేదీ నుంచి నిర్వహిస్తున్న ప్రాక్టికల్ పరీక్షలు నేటితో ముగుస్తాయి. ఈ ఏడాదికి ఇంటర్ పరీక్షలకు మొ పది లక్షల యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై మూడు మంది విద్యార్థులు హాజరు కానున్నట్లు ఇంటర్ బోర్డు వెల్లడించింది. మొత్తం విద్యార్థుల్లో మొదటి సంవత్సరం జనరల్ విద్యార్థులు ఐదు లక్షల తొమ్మిది వందల అరవై మూడు మంది, వొకేషనల్ విద్యార్థులు నలభై నాలుగు వేల ఐదు వందల ఎనభై ఒక్క మంది ఉన్నారు. మొత్తం విద్యార్థుల్లో జనరల్ విద్యార్థులు నాలుగు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి నూ ఇరవై ఒక్క మంది, వొకేషనల్ విద్యార్థులు నలభై రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. ఇక ఇంటర్ పరీక్షలకు ఈ రోజు నుంచి హాల్ టికెట్లు పంపిణీకి ఇంటర్ బోర్డు ఏర్పాట్లు చేసింది. పరీక్షల నిర్వహణకు గత ఏడాది అనుసరించిన విధానాలనే ఈసారి కూడా అమలు చేస్తున్నట్లు బోర్డు పేర్కొంది. పరీక్షలు జరిగే అన్ని గదుల్లో సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయనున్నారు.